నమస్కారం. అక్టోబర్ మాసంలోని ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు మరియు దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
అదే
మకర రాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలోనే ఏ విధంగా ఉండబోతుంది?
తప్పకుండా అమ్మా. మకర రాశి వారికి ఈ యొక్క ఆశ్వాయుజ మాసము అక్టోబర్ నెలలో చూసుకున్నట్టయితే ఒక 8 నెలల క్రితం ఎక్కడైతే ఉన్నారో మరలా ఆ స్థానానికి వెళ్ళేటువంటి పరిస్థితి కానీ, 8-9 నెలల క్రితము ఏ స్థానంలో ఉన్నారో, స్థాన చలనం చెంది ఉన్నారో, లేదా ఎలాంటి మార్పులు చేర్పులు అయ్యాయో మళ్ళీ అక్కడి నుండి పిలుపు కావచ్చును. ఆల్ ఆఫ్ సడన్గా ఒక దగ్గర జాబ్ చేసి ఉన్నారు, అది మానేసి కొత్త దగ్గరికి వెళ్ళి ఉన్నారు, మరలా పాత వద్ద నుండి పిలుపు రావడం కావచ్చును. లేదా ఒక ఇల్లు చూసి ఉన్నారు, అది మిస్ అయింది, అయ్యో తీసుకుంటే అయిపోవు అనే సందర్భం కానీ, లేదా మరలా అంతకంటే మంచి ఇల్లు మీకు తారసపడడం కానీ, లేదా కొంత ఆదాయానికి మించినటువంటి ఖర్చులు ఏర్పడేటువంటి పరిస్థితులు ఎప్పుడు లాస్ట్ 8 నెలల క్రితం ఉండేటువంటి సందర్భం ఏదైతే ఉందో మరలా రిపీట్ అయ్యేటువంటి పరిస్థితి. ఇప్పుడు చాలా బాగుంది వీరికి గత 5-6 నెలల నుండి. కానీ ఈ యొక్క గురువు వక్ర దృష్టి వలన కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే పొంచి ఉంది. ముఖ్యంగా మరలా తిరిగి ఎక్కడి నుంచి వచ్చామో మళ్ళీ అక్కడికి వెళ్ళేటువంటి పరిస్థితి. అయితే మరొకటి ఏమిటి అంటే బంధువులకు సంబంధించి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, స్థాన భ్రంశము చెప్పుకున్నాం. స్థాన భ్రంశం అంటే ఉంటున్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో అది మార్పు చేర్పులు ఉండేటువంటి పరిస్థితి, ధన నాశనము ఉన్నది. దీంతో పాటుగా గృహ సమస్య, అయ్యో ఇంటికి షిఫ్ట్ అయ్యాం, మరి 7-8 నెలలు అవుతూ ఉన్నది, ఏమైనా వాస్తు దోషం ఉందా, అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళటం లేదే, కొత్తింటికి షిఫ్ట్ అయ్యాం అయినా మాకు కొంత అనుకూలంగా ఉండటం లేదు. ఒకరు మాట్లాడారు, వాస్తవం ఇది. వారికి సప్తమ శని నడుస్తూ ఉన్నది. సప్తమ శని అంటేనే బాగుండదు. ఈ సందర్భంలోనే వారు ఒక పెద్ద ఇంటికి విల్లాకు షిఫ్ట్ అయ్యారు. షిఫ్ట్ అయిన తర్వాత చాలా అద్భుతంగా ఉంది ఇల్లు, అది మామూలుగా లేదు. సుమారుగా 3-4 కోట్ల ఇల్లు అది, అంత పెద్ద ఇల్లు.
ఎవరో వచ్చి చూసి చిన్నగా వాస్తు దోషం ఉంది, ఇట్లా ఇది పరిస్థితి అని చెప్పారు. ఇక అనుమానంతో వారికి ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి మాకు బాగా అవటం లేదు, ఈ ఇంట్లో ఇట్నే ఉందా పరిస్థితి. జాతకంలో ఉండేటువంటి పరిస్థితి అది, ఏ ఇంటికి వెళ్ళినా అంతే ఉంటుంది. కనుక అది అర్థం చేసుకోవాలి. ఉంటే ఉంటవి వాస్తు దోషాలు, దానికి సంబంధించినవి ఏదో మత్స్య యంత్రం కానీ లేదా కొన్ని కొన్ని ఉంటే అవి పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్. ఇక మకర రాశి వారికి ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురయ్యేటువంటి పరిస్థితి. ఇంకా ముఖ్యంగా చూసుకున్నట్టయితే కొంత రాజభయము, కొంత హాని, హెల్త్ ఇష్యూస్, కోపము అధికంగా పెరిగేటువంటి పరిస్థితి, భార్యాభర్తలలో కూడా అన్యోన్యత కొంత లోపించడము, ఏమైనా ఉంటే కోర్టు దాకా వెళ్ళేటువంటి పరిస్థితులు, కోర్టు రిలేటెడ్ దాంట్లో విజయం మీదే అని చెప్పి చెప్పుకోవచ్చును. అదేవిధంగా అనూహ్య అవరోధాలు ఉన్నవి, కొన్ని వస్తువులు దొంగతనానికి గురి అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఎక్కడ అంటే సుమారుగా ఆంధ్రాలో తూర్పుగోదావరి జిల్లాలో ఏదో విలేజ్ నుంచి ఒక ఫోన్ వచ్చింది. కూతురికి వివాహం జరిగింది, అమ్మాయి పేరు శైలజ. వివాహం జరిగిన తర్వాత 15వ రోజు 16వ రోజు ఆ అమ్మాయి వేరే దేశంలో ఉంటుంది, వచ్చింది, వివాహం చేసుకుంది. తర్వాత వితిన్ 20-25 డేస్లో వెళ్ళిపోయింది. Love marriage. ఆ అబ్బాయి ఏమన్నాడు, మీరు పెట్టినటువంటి పెట్టిపోతలు మాకేం అవసరం లేదు, మీ అమ్మాయిని ఇచ్చారు సరిపోతుందని చెప్పి అన్నారు. సరే అనుకున్నారు. ఆ బంగారం సుమారుగా 12 తులాలు 15 తులాలు అనుకుంటా నాకు ఫోన్ చేశారు. దొంగతనానికి గురైంది, ఇంట్లో దొంగలు పడి తీసుకొని పోయారు. ఎవరేం చేస్తారు అంటే ఇదే చెప్తున్నా నేను ఇక్కడ, చోర భయం అంటే దొంగలకు సంబంధించింది. అలాంటి ఏమైనా ఉన్నట్టయితే బ్యాంక్ లాకర్లో కానీ కొంత సెక్యూరిటీగా పెట్టుకోండి అనేది అది మకర రాశికి సంబంధించిన మాట. ఓకే. ఇక మరొకటి ఏమిటయ్యా అంటే కొంత కార్య విఘ్నత ఉన్నది, దీంతో పాటుగా వృత్తి భగ్నము ఉన్నది. అంటే పని చేసేటువంటి వృత్తి ఏదైతే ఉందో అది కొంచెం డిస్టర్బ్ అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. మరలా పాతవారు పిలిచేటువంటి పరిస్థితి కానీ, ఇందాక చెప్పుకున్నటువంటి విధంగా కొత్త జాబ్లో మాకు అవసరం లేదు అనేటువంటి పరిస్థితి కానీ, లేదా ఇంకేదో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురయ్యేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తుంది. ఇక ముఖ్యంగా ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారికి మాత్రం చాలా బాగుంది. వ్యాపారం చేసేటువంటి వారికి అద్భుతమైనటువంటి విజయ ప్రాప్తి ఉన్నది. గవర్నమెంట్ రంగంలో ఎవరైతే ఉద్యోగం రాస్తున్నారో వారికి పదోన్నతి లభించేటువంటి పరిస్థితి ఉన్నది. సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తారో వారికి కొంత పర్వాలేదు అనేటువంటి పరిస్థితి అయితే ఉన్నది. కానీ ఇది జాతకంలో కనుక ఒకవేళ సూర్య భగవానుడు మంచి స్థానంలో, శని భగవానుడు కూడా మంచి స్థానంలో ఉంటే మాత్రము తప్పకుండా గౌట్ జాబ్ వచ్చే పరిస్థితి అయితే ఉంది మకర రాశి వారికి. కనుక తప్పకుండా వీరు కూడా ఏలినాటి శనిలోనే ఉన్నారు. ఈ యొక్క ఏలినాటి శని యొక్క దశ ఇక ఈ యొక్క 2025 మార్చితో అవ్వబోతూ ఉన్నది వీరికి. కనుక తప్పకుండా వీరు కూడా మన వద్ద చేసేటువంటి చండీ హోమంలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ఇది బయట 50-60 వేలు కేవలం సామానుకు అయ్యేటువంటి పరిస్థితి. కనుక మనం కేవలం 2500కు మాత్రమే అందరికీ అందుబాటులో ఉండేటువంటి విధంగా చేసేటువంటి పరిస్థితి అర్థం చేసుకోండి. మీకు ఎవరైనా తెలిసిన వారు ఉంటే చేయించుకోండి, నా దగ్గరే అని కాదు, విన్నరా? కనుక ప్రసాదం తప్పకుండా పంపించేటువంటి ప్రయత్నం చేస్తాం, విన్నరా? All the best.
గురుగారు, మళ్ళీ విదేశీ ప్రయాణం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
విదేశీ ప్రయాణాలు ఆల్రెడీ వీరికి సక్సెసే. విదేశీ ప్రయాణాలలో వెళ్ళేటువంటి వారు ఎవరైతే ఉన్నారో లాస్ట్ 5 మంత్స్లో వెళ్ళి ఉండాలి. కానీ ఇప్పుడు కొంచెము వెళ్ళేటువంటి వారు మాత్రం కొంచెం వెయిట్ చేయండి, 25 దాకా కొంచెం టైం అనుకూలంగా లేదు. ఇన్ కేస్ ఖచ్చితంగా వెళ్ళాలి అనుకునేటువంటి వారు జాతక పరిశోధన చేసుకొని ముందుకు వెళ్ళాలి.
ఓకే గురుగారు, మకర రాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలోనే ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో తెలియజేశారు. ధన్యవాదాలు.
అదే.